టీటీడీ ఉద్యోగిని అంటూ భక్తులను మోసం చేస్తున్న దళారిని అరెస్టు చేశారు పోలీసులు.
హోంమంత్రి అనితకు బాగా క్లోజ్ అని, ప్రోటోకాల్ దర్శనాలు చేయిస్తానంటూ భక్తులకు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్న టీడీపీ నాయకుడు గుట్టు రట్టయింది. తిరుపతి జిల్లా చంద్రగిరి రెడ్డి వీధికి చెందిన బురిగాల అశోక్ రెడ్డి గత టీడీపీ ప్రభుత్వ హయాం నుంచి తిరుపతిలో దళారీగా చలామణి అవుతున్నాడు.
తాను టీటీడీ ఉద్యోగినని, పొలిటికల్ లీడర్స్తో మంచి పరిచయం ఉందని భక్తులను మోసగించేవాడు. తాజాగా హైదరాబాద్కు చెందిన భజరంగ్ అనే భక్తుడికి శ్రీవారి సుప్రభాతం టికెట్లు ఇప్పిస్తానంటూ దాదాపు 4 లక్షలు స్వాహా చేశాడు. సుప్రభాతంతో తోమాలా, బ్రేక్ దర్శనాలు కల్పిస్తానంటూ గూగుల్ పే, ఫోన్పే ద్వారా డబ్బులు తన ఖాతాలో జమ చేయించుకున్నాడు. అంతేకాకుండా తిరుమలలో అదనంగా 10,000 నగదు తీసుకున్నాడు. డబ్బులు తీసుకున్న వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారయ్యాడు. ఇక మోసపోయామని గ్రహించిన బాధితులు తిరుమల 2 టౌన్ పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసి అశోక్ను వలపన్ని పట్టుకున్నారు.